హార్ట్ ఫెయిల్యూర్తో ప్రాణాలు కోల్పోయే స్థితికి వచ్చాడు ఉజ్బెకిస్తాన్కు చెందిన పద్నాలుగేళ్ల బాలుడు. బాలుడి జీవితాన్ని నిలబెట్టారు హర్యానాకు చెందిన డాక్టర్లు. మెకానికల్ హార్ట్ను అమర్చి బాలుడికి ఆయుష్ పోశారు. దీంతో వైద్యులపై ప్రశంసలు కురుస్తున్నాయి. ఉజ్బెకిస్తాన్కు చెందిన బాలుడు పదేళ్లుగా గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్నాడు. గుండె కండరాలు బలహీనంగా మారి అవయవాలకు రక్తాన్ని పంప్ చేయడం కష్టమైంది. గత ఏడాది నుంచి బాలుడి ఆరోగ్యం మరింత క్షీణించింది. ప్రతి రెండు వారాలకు ఒకసారి ఆసుపత్రిలో చేరేవాడు. ఐసీయూ వార్డులోనే చికిత్స పొందేవాడు. అయితే ఉజ్బెకిస్తాన్లో చివరి దశ గుండె ఫెయిల్యూర్కు చికిత్స లేదు. దీంతో భారత్కు తరలించాలని ఉజ్బెకిస్తాన్ వైద్యులు అతడి తల్లిదండ్రులకు సూచించారు. రెండు నెలల క్రితం బాలుడిని హర్యానా రాష్ట్రం గురుగ్రామ్లోని ఆర్టెమిస్ ఆసుపత్రికి తీసుకొచ్చారు. అక్కడ గుండె మార్పిడి చేసేందుకు వెయిటింగ్ లిస్టులో కుర్రాడి పేరును ఉంచారు. అయితే రోజులు గడుస్తున్న కొద్దీ బాలుడి ఆరోగ్య పరిస్థితి మరింత దిగజారింది. కాలేయం, మూత్రపిండాల లాంటి అవయవాలు కూడా ఫెయిల్ అవడం ప్రారంభించాయి. ఎందుకంటే గుండె ఈ అవయవాలకు తగినంత రక్తాన్ని పంపు చేయలేకపోయింది. గుండెను దానం చేసే దాత దొరికి అతడి హార్టును మార్చే వరకు బాలుడు ప్రాణాలతో ఉండడని వైద్యులకు అర్థమైంది. వెంటనే వైద్యులు కుర్రాడి ప్రాణాలను కాపాడటానికి లెఫ్ట్ వెంట్రిక్యులర్ అసిస్ట్ డివైస్ లేదా మెకానికల్ హార్ట్ని అమర్చాలని నిర్ణయించారు. కష్టతరమైన సర్జరీ చేసి మెకానికల్ హార్ట్ను అమర్చారు. ఇండియాలో లెఫ్ట్ వెంట్రిక్యులర్ అసిస్ట్ డివైస్ను అమర్చుకున్న అతిపిన్న వయస్కుడిగా ఉజ్బెకిస్తాన్ బాలుడు దిల్షాద్ నిలిచాడు. కృత్రిమ గుండె పంపుని మెకానికల్ హార్ట్ అని కూడా పిలుస్తారు. దీన్ని అమర్చడం వల్ల గుండె శరీరంలోని ఇతర భాగాలకు రక్తాన్ని పంపు చేయగలుగుతుంది. ఈ మెకానికల్ హార్ట్ ఛాతీ లోపలుంటుంది. చర్మం నుంచి బయటకు వచ్చే చిన్న వైర్ ద్వారా కంప్యూటరైజ్డ్ కంట్రోల్ బ్యాటరీకి అనుసంధానమై ఉంటుంది. మెకానికల్ హార్ట్ను అమర్చిన తర్వాత బాలుడు కోలుకున్నాడు. త్వరలోనే తన స్వదేశమైన ఉజ్బెకిస్తాన్కు వెళ్లనున్నాడు.